Anuradha Nakshatram వరుస సంఖ్య పదిహేడు. అధిపతి శని. రాశి వృశ్చికం. రాశ్యాధిపతి కుజుడు. స్థితి రెండు వందల పదమూడు డిగ్రీల ఇరవై నిమిషాల నుండి రెండు వందల ఇరవై ఆరు డిగ్రీల నలభై నిమిషాల వరకు. వర్ణం శూద్ర, వశ్యం కీటక, యోని ఆడలేడి, గణం దేవగణం, నాడి మధ్యనాడి, వేధ భరణి, తత్వం అగ్నితత్వం, గుణం తమోగుణం, పురుషార్థం ధర్మార్థ కామమోక్షాల్లోని ధర్మం, రంగు తెలుపు, చూపు ప్రక్కచూపు, స్వభావం మృదు స్వభావం, గతి అపసవ్యగతి, స్థితి సృష్టి స్థితి లయాల్లో స్థితి, చర్య జడం, నాడి పైత్యం లేదా పిత్తం, స్వరం ఏ, దిక్కు నైరుతి, లక్షణం వాయు లక్షణం. ఈ నక్షత్రానికి చెందిన విశేషాలు. కృత్తిక నుండి విశాఖ వరకు ఉండే నక్షత్రాలన్నీ కూడా ఉత్తరార్ధగోళ నక్షత్రాలుగా చెప్పబడ్డాయి. అనురాధ నుండి భరణి నక్షత్రం వరకు గల నక్షత్రములు దక్షిణార్ధగోళంలో కనిపిస్తాయి. వీటికి యమ నక్షత్రములు అనే పేరు చెప్పబడింది. ఆకాశంలో వృశ్చిక రాశి నక్షత్ర మండలంలోని ప్రధానమైన నక్షత్రాలలో ముఖ్యమైనది అనురాధ. దీనికే డెల్టా ఆఫ్ స్కార్పి లేదా షుబ్బా అని పాశ్చాత్య దేశాల్లోనూ, ఆల్ ఇక్లిల్ అని అరేబియన్లు, ఫ్యాంగ్ అని చైనీయులు పిలుస్తారు. అనురాధ నక్షత్ర ప్రకాశత్వం రెండు పాయింట్ మూడు ఐదు. ఈ నక్షత్రం భూమి నుండి నాలుగు వందల ఒకటి పాయింట్ ఆరు ఏడు కాంతి సంవత్సరాల దూరంలో ఉంది. ఈ నక్షత్రం జూలై నెల ప్రాంతంలో మధ్యాకాశంలో రాత్రి తొమ్మిది గంటల ప్రాంతంలో కనిపిస్తుంది. స్పష్టగతి చేత అనురాధ నక్షత్రాన్ని సమభోగ నక్షత్రము అంటారు. దీని ప్రమాణము పదమూడు డిగ్రీల పది నిమిషాల ముప్పై ఐదు సెకండ్లు. నక్షత్ర ఆకారం. ఇందులో మూడు నక్షత్రములు గొడుగు ఆకారంలో ఉండడంతో ఛత్రాకారత్రయం అని వరరుచి చేత చెప్పబడింది.
నక్షత్రానికి సంబంధించిన సామెతలు: అనురాధ కార్తెలో అనాథ కర్రైనా ఈనుతుంది అని, అనాథలో కురిస్తే మనోరోగాలు పోతాయి అని, అనురాధలో అడిగినంత పంట అని చెప్పనేసి గ్రామీణుల్లో సామెతలు నానుడిలో ఉన్నాయి. ఈ నక్షత్రానికి సంబంధించిన గ్రహం అనురాధ నక్షత్రానికి పాపగ్రహముగా చెప్పబడిన శని అధిపతి. ఈ నక్షత్రం వృశ్చిక రాశిలో ఉండడంతో రాశ్యాధిపతిగా కుజునికి ఆధిపత్యం చెప్పబడింది. ఈ విధంగా కుజశనులకు అనురాధ నక్షత్రంపై ప్రభావం ఉంటుంది అని చెప్పవచ్చు. అనురాధ నక్షత్ర దేవత. అనురాధ నక్షత్రానికి అధిదేవత మిత్రుడు అని చెప్పబడ్డ సూర్యుడు. ఋగ్వేద దేవతల్లో సూర్యుడు ముఖ్యుడు, ప్రత్యక్ష దైవం. ఈ ఆదిత్యులు ద్వాదశాదిత్యులు అని చెప్పబడినను కర్మభేదము చేత విభిన్నమైన సౌరదేవతలు ఐదుగురు ముఖ్యమైన వారుగా చెప్పబడ్డారు. వారిలో అత్యంత ప్రాచీనుడు మిత్రుడు. ఈ మిత్రుని గురించి విశేషంగా వేదములలోనూ బ్రాహ్మణములలోనూ ఉపనిషత్తులోనూ వివరంగా ఉన్నాయి. ఇందులో ప్రధానమైనది ఋగ్వేదంలో శన్నో మిత్ర సం వరుణ శన్నో భవత్తార్యమః శన్నో ఇంద్రో బృహస్పతి శన్నో విష్ణు రురుక్రమః అని మిత్రుని కీర్తిస్తూ సూక్తాలు కనిపిస్తాయి. ఈ మిత్రుడు భూమి ఆకాశములకు ఆధారభూతుడుగా మానవులను వారు చేసే పనులను నిశ్చలమైన నేత్రంతో వీక్షిస్తాడని, కర్మలు చేయడానికి ప్రోత్సహిస్తాడని చెప్పబడింది. ఐతరేయ బ్రాహ్మణ కాలం నుండి ఋగ్వేద కాలం వచ్చేసరికి వరుణునితో కలిసి మిత్రావరుణులుగా కొన్ని సూక్తములలో స్తుతించబడ్డాడు. ఓ మిత్రావరుణులారా, మీరు మూడు భూలోకాలను, మూడు ఊర్ధ్వలోకాలను, మూడు ద్యులోకాలను భరిస్తున్నారు. యజ్ఞం చేసేవారికి మీరు పుష్టిని తుష్టిని కలగజేస్తారు. మీరు ఆనతిస్తేనే ధేనులు పాలిస్తాయి. మీ ఆజ్ఞానుసారమే సింధువులు అంటే నదులు మధుమంతాలైన జలాలను ఇస్తాయి. మీరు శాసిస్తేనే వాయువు, అగ్ని, ఆదిత్యుడు వర్షం కురిపిస్తాయి అని చెప్పవచ్చు. కొందరి అభిప్రాయంలో ఈ మిత్రుడు మన సూర్యుడు కాడు, ఆర్యులచే పూజించబడ్డ మరొక దేవత. ఈ మిత్రుడు వృషభాన్ని చంపుతున్నట్లు చూపే ప్రతిమలు కొన్ని వందలు చాల్దియా, బాబిలోనియాలోని ప్రాచీన వస్తు పరిశోధనకులకు దొరికాయి. క్రైస్తవ మతం పుట్టక పూర్వం హిందూ దేశంలోనే కాకుండా Chaldea, Babylonia, Greek, Rome, Egypt దేశాల్లో మిత్రదేవునికి పూజలు జరుగుతూ ఉండేవని తెలుస్తోంది. జ్యేష్ఠమాసంలో ఉదయించే సూర్యుణ్ణి మిత్రుడు అంటారు. ఆదిత్య హృదయంలో సూర్యునికి అపామిత్ర అంటే జలములకు మిత్రుడు అని చెప్పబడింది. అనురాధ నక్షత్రానికి చెప్పబడిన ఇతర పేర్లు అను, మిత్రం, మైత్రం, మైత్రి, అనురాధ, అనురాధం అనే పేర్లు చెప్పబడతాయి. దక్షిణార్ధగోళంలో రాధా నక్షత్రం అనే విశాఖ నక్షత్రాన్ని అనుసరించి ఉండే నక్షత్రం కావడంతో దీనికి అనురాధ అనే పేరు వచ్చింది. అనురాధ నక్షత్ర జనన విశేషాలు. అనురాధ నక్షత్ర పాదనామాధ్యక్షరాలు. ఒకటో పాదం నా, రెండవ పాదం నీ, మూడవ పాదం ను, నాలుగవ పాదం నీ. అనురాధ నక్షత్రమునకు ఎటువంటి దోషములు లేవు. అందువల్ల ఎటువంటి శాంతులు అవసరం లేదు. బాలరిష్టాలు. అనురాధ నక్షత్రంలోని మూడవ పాదం బాలరిష్ట నక్షత్రంగా చెప్పబడడంతో ఈ మూడవ పాదానికి సామాన్య శాంతి చేయించుకుని చాలును. అనురాధ నక్షత్రం వారి జీవిత ఫలితాలు. ఈ నక్షత్రమునకు అధిదేవత మిత్రుడనే సూర్యుడు, జంతువు ఆడలేడి, గుర్తు గొడుగు. లేడీ అనగానే మనకు చప్పున స్ఫురించేది రామాయణంలోని బంగారు లేడి. బంగారు లేడి కావాలని కోరిన సీత రాముడు ఎంత చెప్పినా వినకపోవడంతో అనేక కష్టాలు పడింది. ఈ నక్షత్రం వారికి బంగారు లేడి సాధించడం వంటి అసాధ్యమైన కోరికలు, ఆదర్శాలు, లక్ష్యాలు ఉంటాయి. ఈ కారణంగా ఎదురు దెబ్బలు తగులుతాయి. అయినా వాస్తవాన్ని అంగీకరించరు. తమ ఆలోచనా విధానాన్ని మార్చుకోవరు. కొండ మీద కోతిని కోరుకుంటారు. అది కోతే అని తెలుసుకుంటారు ఆలస్యంగా. అన్వేషణలో కాలం గడిచిపోతుంది. అధినాయక గ్రహం కుజుడు కావడంతో చలాకితనం ఉంటుంది. దీనికి తోడు జంతు సంకేతం ఆడలేడి కావడం వల్ల తొందరపాటు ఎక్కువగా ఉంటుంది. సమాజం పట్ల, జీవితం పట్ల ఎంత అసంతృప్తి ఉన్నా, ఎంత ఆవేశం వచ్చినా అది మాటల వరకే ఉంటుందే కానీ చేతల వరకు వెళ్ళరు. ఆత్మవిశ్వాసం, ఆవేశము రెండూ ఇదే విధంగా ఉంటాయి.
అందరితో తొందరగా కలిసిపోతారు. పరోపకారం చేయడానికి వెనుకాడరు. అయితే పొగడ్తలకు లొంగిపోయేవారు కావడంతో పొగిడి వీరిచేత పని చేయించుకోవచ్చును. ఇదే సమయంలో ఈ రాశి సంకేతమైన తేలులాగే అస్తమానం సణుగుతూ ఉండడం, దెప్పి పొడవడం, అనవసరమైన ఆవేశానికి పోకుండా మెల్లగా మాటలతో హింసించడం వంటివి చేస్తుంటారు. Anuradha Nakshatram అధినాయక గ్రహం శని. ఈ నక్షత్రం వారు చిన్నతనం నుండి బరువులు బాధ్యతలు మోయవలసి వస్తుంది. వీరు ఎవరిని తొందరగా వదులుకోరు. కష్టమైనా నష్టమైనా చివరి వరకు కలిసి ఉండాలని ప్రయత్నిస్తారు ప్రయత్నిస్తారు. ఏదైనా తేడా వస్తే విధిని నిందిస్తారే కానీ వ్యక్తులను నిందించరు. వేదాంత ధోరణి బాగానే ఉంటుంది. ఈ నక్షత్రానికి గుర్తు గొడుగు. గొడుగు అనేది గౌరవానికి గుర్తు. అందుచేత ఈ నక్షత్రంలో పుట్టినవారు తాము అందరిలాంటి వారు కామని, తమకు తమకు మిగిలిన వారికి తేడా ఉందని అనుకుంటారు. మిగిలిన వారికి లేని ప్రత్యేకతలు తమకు ఉన్నాయని భావిస్తారు. ఇది ఇదే భావనతో అహంకారాన్ని ప్రదర్శిస్తారు. తమకు ఏ నిబంధనలు వర్తించవని, తాము అందరికీ అతీతులమనే భావన, విచ్చలవిడితనం వీరిలో కనిపిస్తుంది. ఇచ్చిపుచ్చుకునే సంబంధాలలో వీరికి ఒడిదుడుకులు తప్పవు. శాస్త్ర నిర్వచనం అనుసరించి Anuradha నక్షత్రం జన్మించిన వారు మంచి కాంతి కలవారు, కీర్తివంతులు, ఉత్సవములందు సదా అభిలాష కలవారు, శత్రువులను జయించువారు, కళాప్రవీణులు, అనేక విధములైన సంపదలు సుఖములు కలిగిన వారు అగుదురు అని చెప్పబడింది. స్త్రీల ఫలితాలు. ఈ నక్షత్రంలో పుట్టిన స్త్రీలకు పైన తెలియజేసిన ఫలితములు అన్నీ వర్తిస్తాయి. సామాన్యమైన ఎత్తు, ఆకర్షణీయమైన రూపం, గంభీరమైన స్వభావం కలిగి ఉంటారు. తమ మనస్సులోని విషయాల్ని బయటపెట్టరు. తల్లిదండ్రుల దగ్గర మొహమాట పడతారు. ఆలోచనా శక్తి ఎక్కువ. ఏ విషయంలోనైనా తగు నిర్ణయం తీసుకోవడానికి ఏకాంతంగా కూర్చుని ఆలోచించి నిర్ణయములు తీసుకుంటారు. విద్యా వ్యాసాంగాలలో ఉత్సాహం ఉన్నా ఏదో ఒకటి ఆటంకం ఏర్పడి ఒక్కొక్కసారి విఘ్నాలు కూడా కలుగుతాయి. అయినా పట్టుదలతో వాటిని అధిగమిస్తారు. అభిమానం ఉన్నా దానిని ఎక్కువగా బహిరంగపరచరు. ఈ నక్షత్రంలోని వివిధ పాదాల్లో పుట్టిన వారి లక్షణాలు. మొదటి పాదం. ఈ పాదానికి అధిపతి రవి. దీనికి రాజాంశ అనే పేరు ఉంది. ఈ పాదములో జన్మించిన వారికి నీతి నియమాలు కలవారు, వాక్ నైపుణ్యం కలవారు, రాజకార్యములో నేర్పులు నేర్పరులు అవుతారు. రెండవ పాదం. ఈ పాదానికి అధిపతి బుధుడు. దీనికి నపుంసకాంశ అనే పేరు ఉంది. మేధావులు, అతిశయోక్తులు పలికేవారు, ఐశ్వర్యము, కీర్తి కలిగి ఆదర్శంగా ఉంటారు. మూడవ పాదం. ఈ పాదానికి అధిపతి శుక్రుడు.
దీనికి అభయాంశ అనే పేరు ఉంది. స్థిరమైన జీవితం లేనివారు, అందమైన వారు, సౌమ్య గుణము, వ్యాపార నైపుణ్యము, అనుకూలమైన దాంపత్యం కలిగి ఉంటారు. నాలుగో పాదం. ఈ పాదానికి అధిపతి కుజుడు. దీనికి నీచాంశ అనే పేరు చెప్పబడింది. చపలచిత్తం కలిగిన వారు, అందరినీ ఆక్షేపణలు చేయవారు, ద్రోహ చింతన, అనాచార బుద్ధి కలిగి ఉంటారు. విద్య. ఈ నక్షత్రం వారి మీద శనికుజుల ప్రభావం ఎక్కువగా ఉంటుంది. ఈ కారణం చేత వీరికి విద్యలో ఆటంకములు ఎదురైనా అనేక విద్యల్లో ప్రావీణ్యత కలిగి ఉంటారు. సంగీతము, వేదాంతము, ఇంజనీరింగ్ విద్యలు, అగ్ని సంబంధమైన విద్యల్లో నేర్పు ఉంటుంది. వృత్తి, ఉద్యోగ, వ్యాపారములు. పైన తెలియజేసినట్లు వీరు ఇంజనీర్లుగా, స్వతంత్ర వృత్తులలోనూ, మేనేజ్మెంట్ సర్వీసులలోనూ కార్యనిర్వహణ సామర్థ్యంతో ఈవెంట్ మేనేజర్లుగా, యాత్రా మార్గదర్శకులుగా, క్రిమినల్ లాయర్లు, డెంటిస్టులు, గనులలో దానికి సంబంధించిన పరిశ్రమల్లో వృత్తి ఉద్యోగాలు ఉంటాయి. వ్యాపార విషయానికి వస్తే హోమియో, తోళ్లు, బొగ్గు, నూనెలకు సంబంధించిన వ్యాపారాలు వీరికి రాణిస్తాయి. ఆరోగ్యం. శ్రీ మహావిష్ణువు శరీరాంగాల్లో అనురాధ ఉదరంగా చెప్పబడితే కాలపురుషాంగాల్లో వక్షంగా చెప్పబడింది. అనురాధ నక్షత్రం వారికి పైత్య సంబంధమైన వ్యాధులు ఎక్కువగా వస్తాయి. ఉదర రోగములు, ప్రేగులకు సంబంధించిన అనారోగ్యములు, మలబద్ధకము, మూలశంఖ, గొంతు నొప్పులు, స్త్రీలైతే ఋతు సంబంధమైన దోషాలు, వక్షములకు సంబంధించిన రోగములు, ఉదరంలో పూతలు, గొంతు నొప్పులు వారిని పడే అవకాశం ఉంది. మందులు సరిగ్గా వాడకపోవడం వీరి లక్షణం. నివాసం. ఈ ఈ నక్షత్రము ఇంద్రమండలము, పట్టణ ప్రాంతాలను సూచించే నక్షత్రం కావడంతో జనసాంద్రత కలిగిన ప్రాంతాలలో, అభివృద్ధి చెందిన కాలనీలలో ఉండడానికి ఇష్టపడతారు. ప్రేమ, వివాహం. అనురాధ నక్షత్రం వారి జంతు సంకేతం లేడి. ఒక రకమైన దొంగ చూపులు, ఇష్టం లేనట్టు కనిపించడం వీరి ప్రధానమైన లక్షణం. తొందరగా బయటపడరు. లేడి స్వభావం పుణికిపుచ్చుకుని అనురాధ వారు అలరించి, ఆకర్షించి, కవ్వించి, రెచ్చగొట్టి రంగంలోకి దింపుతారు. నచ్చిన తోడు కోసం ఎంతకైనా తెగిస్తారు. లైంగిక విషయాల్లో రాజీ పడరు. చక్కని పరిసరాలు కావాలి. కక్కుర్తి పడరు. నిబంధనలు, నియమాలు అంటూ కొంత వేచి ఉండేలా ప్రవర్తిస్తారు. అంతా ఒకేసారి కాకుండా ఎక్కువ కాలం ఉండేలా ఏర్పాట్లు చేసుకుంటారు. ఒకవేళ ఇటువంటి వ్యవహారాలు లేని వారు వివాహం చేసుకున్నా తెలియని అసంతృప్తి వీరిని వెంటాడుతూనే ఉంటుంది. అసలు ఈ జంతు లక్షణం వల్ల ఏమాత్రము బయటపడరు. వివాహానికి సరిపోయే నక్షత్రాలు. వివాహంలో పరస్పర అవగాహన అనేది ప్రధానమైన విషయం. ఇది బాగున్నప్పుడు మిగిలిన విషయాలు అంత ప్రాధాన్యత వహించవు. అనురాధ నక్షత్ర పురుషునికి సరిపోయే నక్షత్రాలని అనురాధ నక్షత్రం అమ్మాయికి నప్పవు. అలాగే అనురాధ నక్షత్రం అమ్మాయికి నప్పే నక్షత్రాలని Anuradha Nakshatram అబ్బాయికి నప్పవు. ఎవరికి ఏ నక్షత్రాలు నప్పేది ఈ స్క్రీన్పై పరిశీలించవచ్చును. వచ్చును. Anuradha నక్షత్రంలో పుట్టిన వారికి శని మహాదశ ప్రారంభ దశ అవుతుంది. మొదటి పాదంలో పుట్టిన వారికి సుమారు పద్దెనిమిది సంవత్సరాలు శని మహాదశాశేషం ఉంటే, రెండవ పాదంలో దగ్గర దగ్గర పదిహేను సంవత్సరాలు, మూడవ పాదంలో తొమ్మిది సంవత్సరాలు, నాలుగో పాదంలో నాలుగు సంవత్సరాల ఆరు మాసాల దగ్గరగా శని మహాదశాశేషం ఉంటుంది. జననకాల శని మహాదశాశేషం పూర్తయిన తర్వాత వరుసగా బుధుడు పదిహేడు సంవత్సరాలు, కేతువు ఏడు, శుక్రుడు ఇరవై, రవి ఆరు, చంద్రుడు పది సంవత్సరాలు వరుసగా దశలుగా వస్తాయి. జాతచక్రం అనుసరించి ఆయుర్దాయాన్ని నిర్ణయించి దానికి అనుగుణంగా దశలను ఫలితాలని తెలియచేయవలసి ఉంటుంది. ఈ దశలలో శని మహాదశను మిశ్రమ ఫలితాలని బుధ, శుక్ర, రవి, చంద్ర మహాదశలు యోగిస్తే, కేతు దశ వారున్న స్థానం నుండి కలిసి ఉన్న గ్రహాలను అనుసరించి ఫలితాన్ని కలగజేస్తాయి. ఇవి సాధారణంగా చెప్పబడిన ఫలితాలు. లగ్నాదిగా ఆయా గ్రహములున్న స్థానము, వారితో కలిసిన గ్రహములు, చూసే గ్రహములు, ఇతర యోగముల ఆధారంగా ఫలితాల్ని నిర్ణయించవలసి ఉంటుంది. వీటితో పాటు గోచార స్థితి అనుసరించి అందున ప్రత్యేకించి శని, గురు, రాహు వంటి మందగ్రహముల స్థితిని పరిగణలోకి తీసుకుని విచారణ చేయాలి. సాధారణముగా Anuradha Nakshatram వారికి పద్నాలుగు, ఇరవై రెండు, ఇరవై ఐదు, ముప్పై రెండు, నలభై ఒకటి, నలభై ఐదు, నలభై తొమ్మిది, యాభై ఏడు, అరవై మూడు, అరవై తొమ్మిది సంవత్సరాలు యోగవంతమైన సంవత్సరాలుగా చెప్పబడింది. మంచి రోజులు. మనం ఏ పని ప్రారంభించినా ఆ పని చక్కగా ఏ ఆటంకాలు లేకుండా నిర్విఘ్నంగా జరగాలని మనం కోరుకోవడం సహజమే కదా. ప్రతి చిన్న పనికి ముహూర్తాలు పెట్టించలేము. జీవితంలోని ముఖ్య ఘట్టాలైన వివాహము, గృహ నిర్మాణము, గృహప్రవేశము, మొదటిసారి ఉద్యోగంలో ప్రవేశించడం వంటి కార్యక్రమాలలో, కుటుంబంలో జరిగే ఇతర ముఖ్య కార్యక్రమాల ప్రారంభానికి సంబంధించిన మంచి రోజులను నైపుణ్యం కలిగిన సిద్ధాంతులచే ముహూర్తం పెట్టించుకోవడం జరుగుతుంది. చిన్న చిన్న కార్యక్రమాలకు ప్రారంభించడానికి ఏ రోజు ముఖ్యమైనది తెలుసుకోవడానికి పంచాంగము లేదా దినపత్రికలలో చెప్పబడ్డ ఆనాటి తిథివారములు బాగుంటే ఈ క్రింది పట్టికలో చెప్పబడిన నక్షత్రాల్లో ఏ నక్షత్రం ఉన్నా నిరభ్యంతరంగా ఆ కార్యక్రమం ప్రారంభించుకోవచ్చు. మంచి తిథులు: తదియ, పంచమి, సప్తమి, దశమి, ఏకాదశి, త్రయోదశి. వారములు: ఆది, సోమ, బుధ, గురు, శుక్రవారాలు.
ఇప్పుడు మీరు స్క్రీన్పై చూస్తున్న నక్షత్రాలలోని సంపత్తార, క్షేమతార, సాధనతార, మిత్రతార, పరమమిత్రతారలకు సంబంధించిన నక్షత్రాలు మంచివి. అదేవిధంగా రెండవ వరుసలోని అశ్విని, మూడవ వరుసలోని ఉత్తర, మూడు వరుసల్లోని నైధనతార నక్షత్రాలైన ధనిష్ట, మృగశిర, చిత్తా నక్షత్రములను విడిచి మిగిలిన నక్షత్రాలను ఉపయోగించుకోవచ్చు. ఏవో కొన్ని కార్యక్రమాల్లో తప్ప మిగిలిన విషయాలలో జన్మతార కూడా మంచిదేనే అని చెప్పబడింది. ఈ నక్షత్రములు దిన నక్షత్రములు అయినప్పుడు సాధారణ కార్యక్రమాలకు అత్యంత అనుకూలం. ఎటువంటి సందేహం లేకుండా కార్యక్రమాలు ప్రారంభించవచ్చు. ఒకవేళ తప్పని పరిస్థితుల్లో మిగిలిన నక్షత్రములలో కార్యక్రమాలు చేయవలసి వచ్చినప్పుడు జన్మతారకు శాకము అంటే గుమ్మడి పండు, విపత్తారకు బెల్లము, ప్రత్యక్తారకు ఉప్పును దానం చేసి నిషిద్ధ ఘడియలు దాటిన తర్వాత కార్య ప్రారంభం చేసుకోవచ్చు. నైధనతారకు సువర్ణము దానం చేసిన కొంత శాంతి కలుగుతుంది. కొన్ని ప్రత్యేకమైన విషయాల్లో మిగిలిన తిథులు, వారములు, నక్షత్రాలు కూడా చక్కని యోగాన్ని కలిగిస్తాయి. వీటిని సమర్థులైన దైవజ్ఞులు నిర్ణయిస్తారు. మిత్రత్వానికి బిజినెస్ పార్ట్నర్లుగా అనురాధ, జ్యేష్ఠ నక్షత్రముల వారు లేళ్లగా మంచి మిత్రులు. ఆర్ద్ర, మూలా నక్షత్రం వారు శునకములుగా అంత అనుకూలం కాదు. వృశ్చిక రాశి వారికి మిథున రాశి వారితో సరిపోదు. అనురాధ నక్షత్రం వారికి అదృష్టాన్ని కలిగించేవి సంఖ్యలు మూడు, ఏడు, ఎనిమిది, తొమ్మిది. అదృష్ట వారములు ఆది, మంగళ, గురు, శుక్రవారములు. రత్నములు నీలం, రుద్రాక్ష ఏడు లేదా పద్నాలుగు ముఖముల రుద్రాక్ష, రంగు నీలం రంగు. ఆరాధించవలసిన దేవతలు సూర్య, ఈశ్వర, ఆంజనేయ స్వామి. అనురాధ నక్షత్ర వృక్షం పొగడ. అనురాధ నక్షత్ర పక్షి వకుళ. ఇవన్నీ వీరికి అదృష్టాన్ని కలిగిస్తాయి. అనురాధ నక్షత్రానికి సంబంధించిన ఇతర ముఖ్య విశేషాలు. చేయదగిన పనులు. ముహూర్త శాస్త్రం అనుసరించి ఈ నక్షత్రం సమస్త శుభ కార్యక్రమాలకి మంచిది. పుంసవన, నామకరణ, అన్నప్రాసన, పౌర్ణవేద, చౌల, ఉపనయన, వివాహ, తైలాభ్యంగన, సమస్త వస్తువుల వినియోగం, సువర్ణ సంగ్రహం, రాజ్యాభిషేకం, గృహప్రవేశం, వైద్య, యాత్ర, గృహారంభ, నిషేక, గర్భాధాన, డోలారోహణ, అక్షరాభ్యాస, వాపీకూప తటాకాదుల ప్రారంభానికి, శాంతి పౌష్టిక కర్మలకు మంచిది. సీమంతం, జాతకర్మ, కేశఖండనాలకి మంచిది కాదు. విద్యారంభ విషయాల్లో మధ్యమ నక్షత్రంగా చెప్పబడింది. అనురాధ నక్షత్ర కారకత్వాలు శౌర్యవంతులు, అత్యున్నత బృహత్ సంహితను అనుసరించి శౌర్యవంతులు, అత్యున్నత సంస్థలకు అధిపతులు, మంచి మిత్రులు, రాజసభలలో గోష్ఠులు చేసేవారు, ప్రయాణములు చేసేవారు, ప్రపంచంలోని నీతి నిజాయితీ గల జనులు, శరదృతువులో పెరిగే లేదా ఉద్భవించే సమస్త విషయములకు నక్షత్రం అనురాధ నక్షత్రం కారకత్వం వహిస్తుందని చెప్పబడింది. విషభాగలు. అనురాధ నక్షత్రంలో కొన్ని భాగాలు కొన్ని గ్రహములకు విషమంగా మారుతాయి. రవి నాలుగో డిగ్రీ మీద, శని ఐదవ డిగ్రీ, రాహు ఎనిమిదవ డిగ్రీ, కేతు పదకొండవ డిగ్రీ, చంద్రుడు పన్నెండవ డిగ్రీ మీద ఉన్నప్పుడు అపమృత్యు దోషాలు ఏర్పడతాయి. ఈ విధంగా ఉన్నవారు తగిన జాగ్రత్తలు తీసుకోవడం లేదా సరైన నివారణలు చేపట్టాలి. ముహూర్తములలో పై గ్రహములు ఈ స్థితిలో ఉండరాదు అని చెప్పబడింది. ముహూర్త శాస్త్రం అనుసరించి ఈ నక్షత్రంలో మరణించిన ఎటువంటి దోషములు లేవు. ఈ నక్షత్రంలో పుట్టిన కొందరు ప్రముఖులు: మహాస్వామి చంద్రశేఖర సరస్వతి స్వామివారు, Pablo Picasso, Sardar Vallabhbhai Patel, Saddam Hussein, Abdul Kalam, Warren Buffett, Kapil Dev, Mohammed Rafi, kill Kevin Costner, Gerald Ford, Kiran Bedi, Sharon Stone వీరందరూ ఈ నక్షత్రంలో జన్మించిన వారు. అనురాధ నక్షత్రము లగ్నమైనప్పుడు ఫలితాలు: ఆకర్షణీయంగా ఉండడము, కోరికలు, సదా సంచారము, దైవభక్తి, రహస్యములు దాచిపెట్టేవారు, తరచూ మొహంభావంగా ఉండేవారు, కుటుంబంపై అనురాగము కలిగిన వారుగా ఉంటారు. ఇవి అనురాధ నక్షత్ర ఫలితాలు. ఈ నక్షత్రంతో పాటు మిగిలిన నక్షత్రాల ఫలితాలు కూడా తెలుసుకోవాలనుకునేవారు నాచే రచించబడిన నలభై రోజుల్లో నక్షత్ర ఫలితాలు తెలుసుకోనండి అని నక్షత్ర నాడీ గ్రంథాన్ని పరిశీలిస్తే మరిన్ని విషయాలు తెలుసుకోవచ్చు. ఈ గ్రంథము మోహన్ పబ్లికేషన్స్ రాజమండ్రి వారిచే ముద్రించి ముద్రించబడింది. ఈ గ్రంథం వారి దగ్గర లభిస్తుంది. దీనిని ఆన్లైన్లో భక్తి బుక్స్ డాట్ ఇన్ ద్వారా కూడా తెప్పించుకోవచ్చు. నమస్కారం.